Shivaji వాడిన కొన్ని పదాలు తప్పు కావచ్చు, అది నేను కూడా ఒప్పుకుంటాను. కానీ ఇలా ఉండండి అని చెప్పడంలో తప్పే ఉంది. అసలు ప్రశ్న ఏంటంటే దీనిపై ఎందుకు అందరూ అంతలా రియాక్ట్ అవుతున్నారు? ఒక సెలబ్రిటీ అమ్మాయిల గురించి మాట్లాడిన కారణంతోటేనా? అదే మాట ఒక సాధారణ మనిషి మాట్లాడుంటే ఎవడో పిచ్చోడు ఏదో మాట్లాడని అక్కడితో వదిలివేసేవారు కదా. అయితే ఇక్కడ కూడా శివాజీ మాటలు అలా వదిలివేయచ్చు కదా, కానీ వదలరు. ఎందుకు? ఎందుకంటే మీ అందరికీ పబ్లిసిటీ కావాలి, మేము ఉన్నామని అందరికీ తెలియాలి. నేను ఇప్పుడు శివాజీని మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. ఇదే మాటను మీరు డైరెక్టర్లు చెప్పగలరా? కాస్ట్యూమ్ డిజైన్ అలా అడగగలరా? ఎందుకు హీరోయిన్స్ని వాళ్ళందరినీ పొట్టి పొట్టి డ్రెస్సులు అమ్మాయిలు ఎందుకు చూపిస్తున్నారని వాళ్ళని ప్రశ్నించగలరా? లేరు. ఎందుకంటే అక్కడ డబ్బు ఉంది, అక్కడ ఇండస్ట్రీ ఉంది. అన్నిటికంటే ముఖ్యం మీ అందరికీ ఎంటర్టైన్మెంట్ కావాలి. ఎవరైతే ఎక్కువగా రేటారో వాళ్ళ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఎలాంటి బట్టలు వేసుకోవాలనేది పూర్తిగా వారి వ్యక్తిగత ఇష్టం, దాంట్లో తప్పేం లేదు. కానీ మనం అడవిలో లేము, బట్టలు లేకుండా తిరగడానికి. మనం సమాజంలో ఉన్నాం, మనకంటూ కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి, కొన్ని విలువలు ఉన్నాయి. ఎవరైతే మేము సెలబ్రిటీస్ అని అనుకుంటున్నారో వాళ్ళ లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు. ఇంట్లో ఉన్నప్పుడు మీ ఇష్టం ఎలా అయినా ఉండండి, కానీ బయటకు వచ్చినప్పుడు మిమ్మల్ని ఇంతమంది అభిమానిస్తున్నారు అన్న ఆలోచన మీకు ఉండాలి. నాలుగు మంచి మాటలు చెబుదాం, నాలుగు మంచి ఆలోచనలు పంచుదాం అనే బాధ్యత మీకు ఉండాలి. నా ఇష్టం నేను ఎలా అయినా ఉంటాననే మాట సెలబ్రిటీకి ఎప్పటికీ సరిపోదు. పాతకాల హీరోయిన్లు ఇలా ఉండేవారు కాదు కదా, వాళ్ళందరూ బాగానే ఉండేవాళ్ళు కదా అని మేము అన్నప్పుడు మీరు అనవచ్చు కాలం మారిందని. అవును, కాలం మారింది. కానీ కాలం మారిందని చెప్పుకొని సమాజాన్ని చెడగొట్టాలా? మీకు లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు, అందులో కనీసం 10% అయినా మిమ్మల్ని ఫాలో అయితే ఆ ప్రభావం ఎంత ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పటికే గ్లోబలైజేషన్ వల్ల కుటుంబాలు నాశనం అవుతున్నాయి, సంబంధాలు బలహీనమవుతున్నాయి, మన సంస్కృతి నెమ్మదిగా కూలిపోతుంది. ఇలాంటి సమయంలో సమాజంలో ఒక సెలబ్రిటీగా ఉన్నప్పుడు మీరు ఇంకా బాధ్యతగా మెలగాలి. ఇది ఆంక్షలు పెట్టడం కాదు, ఇది మీ స్వేచ్ఛను కొట్టివేయటం కాదు, ఇది మీ ఎవరిని కించపరచడం కాదు. ఇది ఒకటే మాట, ఆలోచించండి. మీ మాటలు, మీ ప్రవర్తన ఎన్ని జీవితాలపై ప్రభావితం చూపిస్తుందో గుర్తుంచుకోండి. సెలబ్రిటీ కావటం అంటే ఒక్క ఫిలిం మాత్రమే కాదు, అది ఒక బాధ్యత. ఇప్పుడు నేను మీ అందరికీ ఇంకో నిజం చెప్పాలి. ఈ సమాజంలో ఇప్పుడు ఎవరైతే ఎక్కువ నీతులు చెప్తున్నారో వాళ్ళు ఎంతమంది జబర్దస్త్ చూసి పగలబడి అవుతున్నారు, ఎంతమంది ఐటమ్ సాంగ్స్ని ఎంగబడి చూస్తున్నారు. మీ పిల్లలు ఫంక్షన్లో ఐటమ్ సాంగ్స్ డ్యాన్స్ చేస్తుంటే మాడు పగలు కొట్టాల్సింది పోయి ఎందుకు చప్పట్లు కొడుతున్నారు? మార్పు బయట నుంచి ఎప్పుడు రాదు. మార్పు అనేది మొదట మీ ఇంటి నుంచే రావాలి. అమ్మాయికి ఎలా ఉండాలో నేర్పించండి, అబ్బాయికి అమ్మాయిలను ఎలా గౌరవించాలో నేర్పించండి. ఇది ఎవరో గొంతు లేపినప్పుడు నేను కూడా ఉన్నానని మాట్లాడటం కాదు. మార్పు మీ ఇంటి నుంచే మొదలవ్వాలి. మీ మాటలు మీ పిల్లలు వినకపోతే కడుపు కోత తప్ప ఇంకేం మిగలదు. అది మీకైనా నాకైనా ఇంకెవరికైనా.